మన దేశంలో జర్నలిజం అనేది ఎంత స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఉందో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కొంతమంది సోకాళ్ళు మేధావులు ఇదే రంగంలో ఉండి మన దేశపు ఖ్యాతిని ఎంత దెబ్బతీయాలో అంత దెబ్బతీస్తూ ఉన్నారు. అంటే భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి ఇక్కడి వారైనటువంటి జర్నలిస్టుల గురించి చెప్తూ ఉన్నా వాళ్ళందరూ కూడా దేశ వ్యతిరేక శక్తులకు అమ్ముడుపోయారో లేకపోతే ఏ భావజాలంలో మ్రగ్గుతున్నారో తెలియదు, కానీ నిత్యము ఒక రకమైనటువంటి నీచపు జర్నలిజాన్ని చేస్తూ ఉంటారు. వారి నుంచి మన దేశాన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితి మరొక సైడ్ ఆఫ్ జర్నలిజానికి వచ్చి పడింది. ఇదంతా ఒక పక్క నడుస్తూ ఉంటే విదేశీ మీడియా ఒకటి మన భారతదేశాన్ని ఎట్ట పడితే అట్ట తప్పుడు కోణంలో చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. విదేశీ మీడియా లైక్ బీబీసీ కావచ్చు, లేకపోతే అమెరికా మొత్తం పాశ్చాత్య మీడియా ఏదన్నా కావచ్చు, దాని బ్రాంచ్లు ఇక్కడ ఉన్నాయి అంటే అది మన దేశంని బదనాం చేయడానికే మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దానికి కూడా స్వేచ్ఛనిస్తుంది మన దేశం. కాకపోతే ఇటీవల ఒక ఫ్రెంచ్ జర్నలిస్ట్ని బ్యాన్ చేసింది మన ఇండియన్ గవర్నమెంట్. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. భారత ప్రధాని నరేంద్ర మోదీ మీద వ్యతిరేక వార్తలు వ్రాసేటటువంటి ఫ్రెంచ్ జర్నలిస్ట్ సెబాస్టియన్ ఫార్సిస్ ఇతగాడికి భారత్లో కొనసాగేందుకు వీసా పొడిగించడానికి భారత ప్రభుత్వం నిరాకరించింది. 13 ఏళ్ల నుంచి భారత్లో ఉంటూ మోదీపై వ్యతిరేక కథనాలు వండి వారుస్తూ వస్తూ ఉన్నాడు సెబాస్టియన్. వీసా కాలపరిమితి అయిపోగానే వీసా గడువు పెంచమని కోరుతూ సెబాస్టియన్ చేసిన విజ్ఞప్తిని ఇప్పుడు భారత్ తిరస్కరించింది. సెబాస్టియన్ ఫ్రెంచ్ మీడియాకి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంలో మోదీ పాల్గొనడం అనేది సెక్యులర్ ప్రజాస్వామ్యంకి విరుద్ధమంట. సో ఈ సెబాస్టియన్ గాడికి ఉతికి ఆరేయాల్సిన అవసరం ఉందా లేదా? మరో రిపోర్ట్ ఏంటంటే, ఈ సెబాస్టియన్ గాడి ఇచ్చిందే, అయోధ్యలో రామాలయాన్ని కూల్చి మసీదును కట్టారు అని చెప్పేసి పురావస్తు శాఖ నిరూపించలేకపోయిందట. మరి నిరూపించలేకపోతే సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఇచ్చిందో మరి. సో ఈ వెర్రి బుర్రకి అదంతా అనవసరం, వక్రీకరణే కావాలిగా. భారత ప్రభుత్వం వీసా గడువు పెంచలేదని ఇప్పుడు దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉన్నాడు ఫ్రాన్స్ వెళ్ళి. కోర్స్ జార్జ్ సోరోస్ పేరోల్ మీద ఇన్నాళ్ళు తన జీవితాన్ని నెట్టుకొచ్చి ఇప్పుడు జీతం రాదు అని ఏడుస్తా కూర్చున్నాడు. అయితే ఒక ఫ్రెంచ్ జర్నో గురించి మనకింత అవసరమా అంటే దీనికి సంబంధించిన లీడ్ న్యూస్ ఒకటి ఉంది, అది తరువాత వివరిస్తానని చెప్తూ ఉన్నారు మా అనలిస్ట్ పార్థసారథి గారు. Stay with us, ఆ అప్డేట్స్ కూడా మనం ఇదే ఛానల్లో కంటిన్యూ చేద్దాం.